నరకుడు దీపావళి. ఈ మధ్య రామచంద్రయ్యరు మద్రాసు నుంచి వచ్చారు. ఒక రోజున పాత నోటు బుక్ ఒకటి దగ్గర పెట్టుకుని తారీఖులు నెంబర్లు సరిచూస్తూ కూర్చున్నారు హాల్లో. భగవాన్ చూసి అదేం పుస్తకమోయ్ అన్నారు. భగవాన్ పూర్వం రాసిన పాత నోటు బుక్ ఇది, దీనిలో నెంబర్లు తారీఖులు చూసి అచ్చుబుక్కులో చేరుస్తున్నాను అన్నారు వారు. ఇలా తెమ్మనది తీసుకుని పుటలు విప్పి చూసి దీంట్లో దీపావళి పద్యాలున్నావి, మీరు విన్నారా ఇవి అన్నారు నన్ను ఉద్దేశించి భగవాన్. వినలేదంటే చదివి ఇలా అర్థం చెప్పారు. శరీరం నేననే అభిమానమున్నవాడే నరకుడు. ఆ అభిమానమే నరకం. ఆ అభిమానమున్నవాడు మహారాజాధిరాజైనా వాని జీవితం నరకమే. ఆ అభిమానం నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి. ఇదే ఆ పద్యాల భావం. నూలు తిరట్టులో ఇవన్నీ ఉన్నవా అన్నాను నేను. భగవాన్ అరవంలో రాసిన పద్యాలు, పాటలు, వచనం అన్నీ కలిపి ఒకే పుస్తకంగా అచ్చువేశారు. దానికి నూలు తిరట్టని పేరు. ఇవి చాటువులుగా అప్పుడప్పుడు చెప్పాను, ఇవన్నీ దాంట్లో ఎందుకు అన్నారు భగవాన్. ప్రథమ ముద్రణానంతరం పై విషయం భగవాన్ సన్నిధిలో చదివితే విని ఈ పద్యాలు ఎందుకు రాశానో తెలుసునా అన్నారు. తెలియదన్నాను. అలాగా ఒక దీపావళికి మురగనార్ దీపావళిని గురించి భగవాన్ ఏదైనా రాయాలన్నారు. మీరు రాయరాదు, నేనెందుకు రాసేది అన్నాను. భగవాన్ రాస్తే నేను రాస్తానన్నారు. సరేనని ఆ పద్యాలు రాశాను. కారణం లేకుండా ఏదీ రాయలేదు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉంది అని ఆ పద్యాలు చూపారు భగవాన్. తాత్పర్యంతో సహా దిగువ చెబుతున్నాను. నరకుడల్ నానా నరగులహు అలుం నరకనే కెందు ఉసా ఉయ్ జ్ఞానత్తి హిరయాల్ నరకనై కొండ్రవన్ నారణా నండే నరక చతుర్దశి నద్దిన మామే. నరకమగు శరీరము నేననువాడు నరకమునకు రాజు. నరకుడెవడని విచారించి జ్ఞానదృష్టిచే నరకుని వధించువాడే నారాయణుడు. నరక చతుర్దశి అను సుదినమదియే. నరక సదృశ శరీర గృహము నేనను అభిమానమే నరకుడు. ఆ అభిమానాన్ని నిర్మూలించి తాను తానుగా ప్రకాశించుటే దీపావళి. విందులు వినోదాలు. నిన్న మధ్యాహ్నం కొంచెం ఆలస్యంగా వెళ్ళాను హాలుకి. 3 అయిందనుకుంటా. భక్తులు అడుగుతుంటే తమ గిరి జీవితంలో సంగతులు ఏవేవో చెబుతున్నారు భగవాన్. విరూపాక్ష గుహలో ఉండగా తమ ఆహార నిమిత్తం మొదట మట్టి పాత్ర, వెనుక అల్యూమినియం పాత్ర, వెనుక ఇత్తడి, అవతల టిఫిన్ క్యారియరు, ఇలా సామాను ఒక్కొక్కటి వచ్చిందని భక్తులు అప్పుడప్పుడు ఎంత చెప్పినా వెనక చల్లగా వంట సాగించారని చెప్పి చిరునవ్వుతో ఒక సమయంలో రంగసామయ్యం గారు, గంభీరం శేషయ్య, ఒక కోమటి, ఒక రెడ్డి ఉన్నారు. విరూపాక్ష గుహలో ఉండగానే ఒకరోజు వంట చేయాలని సరదాగా ప్రారంభించారు. అందరికీ జందం ఉన్నది, రెడ్డికెందుకు లేకపోవాలని వారికి ఒక జందం తెచ్చి వేశారు. అందరికీ అదొక వినోదంగా ఉంది. ఆ వినోదంతో పాటు ఆ విందు జరిగిందన్నారు భగవాన్. అక్కడక్కడ ఉండగానే అగ్గదు అమ్మ వచ్చింది అన్నాడు రాజగోపాలయ్యరు. అవును, ఆమె వచ్చి వంట చేస్తానన్నది, పక్కనున్న చిన్న గుహలో చేసుకోమన్నాము. సరేనని ప్రారంభించి అరే వెంకట్రామ, నేను వండుతాను కదా ఈరోజు, నీవు ఎవరన్నం తినకూడదు సుమా అన్నది. సరే అని ఆమెను అటు పోనిచ్చి యథాప్రకారం అందరి అన్నం తిన్నాను. అక్కడికి ఇక్కడికి కొంచెం దూరం కదా, ఆమెకేం తెలుస్తుంది? ఆమె వండిన వెనుక అది తిన్నాను. నిజంగా నేను వేరే ఏమీ తినలేదనుకుందామే అని చెప్పి మా బంధువులలో ఒక తాత ఉన్నాడు. ఆయన అందరినీ తిట్టేవాడు. అయితే అందరూ ఆయన తిట్లు కావాలనే ఉబలాటపడి పిలిచేవారు. అంటే కపటం లేని మనిషి అన్నమాట. నేను విరూపాక్ష గుహలో ఉండగా వచ్చారు ఒకసారి. వచ్చి, ఏమిరా వెంకట్రామ, నీవేమో పెద్ద స్వామివైనావటే, నీకేమీ కొమ్ము మొలిచిందా అన్నారు తమాషాగా. ఇదంతా అమ్మ కాశీకి వెళ్ళిన సమయంలో జరిగింది అన్నారు భగవాన్. శ్రీవారు అభినయించి గొంతు మార్చి చెబుతూ ఉంటే చూడాలా తమాషా. అర్పణ. చాలా కాలం నుంచి వస్తూ పోతూ ఉండే భక్తులొకరు వారం రోజుల క్రితం తిరువాయిమొళి అనే ద్రావిడ ప్రబంధం చేత పట్టుకుని భగవాన్తో వైష్ణవ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. వారి మధ్య సమాశ్రయణం పొందారట. ఆ సంగతి వారు చెప్పగా విని తమ పూర్వచరిత్ర ఇలా సెలవిచ్చారు భగవాన్. నేను కొండ మీద ఉండగా కొందరు వైష్ణవులు వస్తూ ఉండేవారు. వైష్ణవులలో వడహలై, తెంగలై అనే రెండు సాంప్రదాయాల వారు ఉన్నారు కదా. ఏ సాంప్రదాయం వారు వస్తే ఆ సాంప్రదాయానుసారం మాట్లాడేవాణ్ణి, మనదేం పోయిందని. అది చూసి ఈ స్వామి మనపక్షమే అని సమాశ్రయణం పొందమంటే మాత్రం ఒప్పుకోలేదు. చక్రాంకితాలుంటే కానీ వైకుంఠానికి రానియరని వారి తలపు. ఈ శరీరంతో వైకుంఠానికి పోయిన వారు ఎవరైనా ఉంటే చూపండి అనేవాణ్ణి. వారి సాంప్రదాయంలో సాయుధ్యం ఒప్పరు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడట. ఆయన చుట్టూ ఈ ముక్త పురుషులంతా కూర్చుని సేవిస్తారట. అంతా ఎలా పడతారో కాళ్ళకు కాళ్ళు, చేతులకు చేతులు రాసుకుంటూ కూర్చుంటారు కాబోలు. ఏమో అది వారికే తెలియాలి. అదే కాదు, ఆ సమాశ్రయణం పొందేటప్పుడు సర్వస్వం గురువుకు అర్పణ చేస్తున్నాననే మంత్రం ఉన్నదట. ఆ మంత్రం చదివి గురువుకు దక్షిణ ఇస్తే సరి, అర్పణ అయిపోతుంది. తర్వాత ఏం చేసినా పర్వాలేదు, వైకుంఠంలో సీటు, ఇంకేం కావాలి? ఇది అందులో కొందరి తలపు. అర్పణ అంటే అంత తేలికగా భావించడం వట్టి భ్రమ. అర్పణ అంటే మనసనిగి ఒకే వస్తువు కావాలి, అంటే వాసనాశూన్యం కావాలి. అలా కావడానికి స్వప్రయత్నం, ఈశ్వర అవలంబన ఉంటే కానీ కుదరదు. ఈశ్వరశక్తి తానుగా పట్టుకుని లాక్కోవాలి లోపలికి. అప్పుడు కానీ సర్వస్వం అర్పించలేం. మనం అర్పించటేమి, ఆ తానే అర్పణ అవుతుంది. ఆ పట్టు చిక్కేటంత వరకు అల్లాడుతూ ప్రయత్నించాలి. యత్నించగా యత్నించగా ఎప్పుడో కానీ ఆ పట్టు చిక్కదు. చిక్కితే మరి తిరుగులేదు. అంతేకాని అర్పణ అర్పణ అని నోటితో చెబితే ఏం లాభం? దక్షిణ అర్పించటే తప్ప మనసేమైంది? ఈ తిరువాయి మొలిలోని కొందరు భక్తులు ఆత్మానుభూతి నంది అద్వైతపరంగా పాడిన పాటలున్నాయి. అలా పాడిన వారిలో నమ్మాళ్వారును ఒకరు. వారు అద్వైతానుభూతి నందిన తనయను గురించి ఒక తల్లి విష్ణుపరమైన నిందాస్తుతి చేసినట్టు పాడి ఉన్నారు. ఆ పాటల సారాంశం ఏమంటే, శివుడు నేను, విష్ణువు నేను, బ్రహ్మ నేను, ఇంద్రుడు నేను, సూర్యుడు నేను, పంచభూతాలు నేను, అంతా నేను అంటుంది ఈ బిడ్డ.
ఆ విష్ణువే దీన్ని నెత్తికెక్కి ఇలా పలికిస్తున్నాడు. కాకుంటే దానికి ఈ గోల లేదు. ఆ విష్ణువే దీన్ని విధంగా చేశాడు అని భావం అంటూ ఆ పాటలను చదివించి అర్థం చెప్పారు భగవాన్. ఆ వెనుక విశిష్టాద్వైతాన్ని గురించి ఇలా చెప్పారు. కొందరు భక్తులు అద్వైతపరంగా పాడితే వ్యాఖ్యాతలు విశిష్టాద్వైతపరంగా తిప్పి తిప్పి అర్థాలు రాశారు. అంతేకాని వేరేమీ లేదు. పెద్దలందరి అభిప్రాయము ఒకటే. అసలు విశిష్టాద్వైతం అంటే ఏమిటి? అన్నిటికీ విశిష్టమైనది శ్రేష్టమైనది ఏదో అదే విష్ణువు, అదే ఈశ్వరుడు, సదాశివుడు, బ్రహ్మ అన్నీ. ఉండే వస్తువు ఒక్కటే. దానికే నామరూపాదులు కల్పించి కొందరు వైష్ణవులు సాలోక్య సామీప్య సారూప్యాలే తప్ప సాయుధ్యం ఒప్పుకోరు. అర్పణ అర్పణ అంటారు. నేను అనేది ఒకటి ఉంటే కదా అర్పించడం. తానెవరో తెలుసుకుంటే కానీ సర్వస్వార్పణ జరగదు. అది తెలుసుకుంటే ఉండేది ఒకే వస్తువు. నేనే అనే మనసు తానుగా అణుగుతుంది. అదే సరి అయిన అర్పణ అన్నారు భగవాన్.